నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే అమ్మా.
అక్క, అప్పులు తీరిపోవాలి అనే ఈ ప్రశ్నకి సమాధానంగా ఒక దండయాత్రే చేస్తున్నానేమో నేను అని అనిపిస్తుంది నాకు.
<laughs> నువ్వే కాదు నేను కూడా.
ఎంతమంది ఆఫ్ కోర్స్ మీరు కూడా, నేను ఇంకా చాలా మందిని అడుగుతూ ఉంటా కదా, ఎందుకు అంటే ఆ సమస్య ఎవరికి ఉండకూడదు.
<laughs> హ్మ్.
ఎంత చెప్తున్నా మళ్ళీ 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 అదే అడుగుతూ ఉన్నారు.
హ్మ్.
డెఫినెట్గా ప్రాక్టికల్గా ఇవి ఇవి చేయకండి, ఇవి ఇవి చేయకండి అని చెప్తూనే రకరకాల రెమెడీస్ చెప్తున్నాం. కొన్ని రెమెడీస్ కొంతమందికి సూట్ అవుతున్నాయి, చక్కగా చేసుకుంటున్నారు, బయటపడుతున్నారు. అలాగే మరొకసారి మిమ్మల్ని అడుగుతున్నాను, అప్పుల బాధల నుంచి బయటపడాలి అని అంటే ఏం చేయాల్సి ఉంటుంది?
చాలా డిసిప్లైన్డ్‌గా ఉండాలి ముందు. మీరు ఏమి ఆహ్, ఫాలో అయినా, ఫాలో అవ్వకపోయినా, ఏ రెమెడీస్ చేసినా, చేయకపోయినా ఆహ్, డిసిప్లైన్డ్‌గా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ మధ్య అయితే మాత్రం ఈ యాప్స్ చూస్తూ ఉంటే గనక భయమేస్తుంది నాకు. మూడు వేలు తీసుకొని వారంలో ఐదు వేలు కట్టాలంటే, వారంలో రెండు వేలేసి కట్టాలంటే ఎక్కడి నుంచి కడతావు? ఇవాళ మూడు వేలే లేవు. వారానికి ఐదు వేలు ఎక్కడి నుంచొస్తాయి?
ఎందుకు కట్టాలి ఇంతకీ?
అట్లా యాప్స్ అట్లా ఆహ్, ఎక్కువగా ఇంట్రెస్ట్‌లు క్రెడిట్ యాప్స్ అని చెప్పి ఎక్కువగా ఇంట్రెస్ట్‌లేసినా గూడా యాప్స్ రూపంలో గూడా ఇబ్బంది పడేవాళ్ళున్నారు.
ఇంట్రెస్ట్లకా?
వాళ్ళేమన్నా ఆహ్, బెదిరిస్తే చాలా సూసైడ్ చేసుకోవడము ఇలాంటివన్నీ గూడా మనం చూస్తూనే ఉన్నాం. అయితే దీనికి కావాల్సింది ముందు డిసిప్లిన్ ఒకటి. ఇంకొకటి ఎవరికన్నా అప్పు ఉంటే వాళ్ళేమైనా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే అధిక రేట్‌కి మళ్ళీ ఇంట్రెస్ట్ తీసుకొనొచ్చి వీళ్ళకి ఇంట్రెస్ట్ కట్టడం అనేది ఆపేసింది.
మరి ఎలా కట్టాలి ఇంట్రెస్ట్లు?
అలా ఎప్పటికైనా ఆగండి, వాళ్ళకి ఇంట్రెస్ట్ టైంకి ఇస్తామని చెప్పండి. టైంకి లేకపోతే ఏదన్నా మీరు కష్టపడో, లేకపోతే ఏదన్నా మీ ఆహ్, ప్రాపర్టీ సేల్ చేసో అప్పు తీర్చండి గానీ, ఎటువంటి పరిస్థితుల్లోనూ వి అధిక ఇంట్రెస్ట్‌కి తీసుకొనొచ్చి ఇంట్రెస్ట్‌కి ఇంట్రెస్ట్‌లు కట్టడం అనేది ఇది చాలా తప్పు పని. జీవితాలు, జీవితాలు మొత్తం ఇంట్రెస్ట్‌లు కట్టేవాళ్ళని కూడా నేను చూసా.
బా
అసలు అలాంటి పనులు చెయ్యొద్దు ఎటువంటి పరిస్థితుల్లోనూ. అయితే మాకు ఆహ్, సరైన డబ్బొస్తోందండి. కరెక్ట్‌గా మాకు అప్పు తీరట్లేదు అని గనక మీరెవరన్నా బాధపడితే గనక వాళ్ళకి ఈ రెమెడీ చాలా బాగా పనిచేస్తుంది. అసలు అప్పులు ఎలా తీర్చాలి అనే దాని మీద మీ మీరేదన్నా వెతుకుతున్నారు. ఇప్పుడు చాలా చిన్న చిన్న అప్పులున్నాయనుకో, ఒక పెద్దగా లోన్ తీసుకుందాం, ఇంటి పైన లోన్ తీసుకొని ఇవన్నీ తీర్చేసి అక్కడ ఈఎంఐ కట్టుకుందాం అనుకుంటున్నారు. అలాంటి వాళ్ళకి గూడా ఈ రెమెడీ చాలా బాగా ఉపయోగపడుతుంది.
రైట్ అక్క.
అయితే మనకి రావి చెట్టు అనేది కంపల్సరీగా రావి చెట్టుని చూసుకోండి. ఇక్కడ మీకు కావాల్సింది ఏంటి అంటే రావి చెట్టు దగ్గరలో ఉండడము, అలాగే తెల్ల నువ్వులు తెచ్చుకోండి కొన్ని, ఒక పావు కిలోనో లేకపోతే ఒక పావు కిలో సరిపోతాయి.
ఓకే.
అలాగే పాలు ఒకటి, ఆవు పాలు ఉంటే శ్రేష్టం. దయచేసి జెర్సీ ఆవు పాలు తీసుకోకండి, దాని బదులు గేదె పాలే బెటర్.
<laughs> అవును,
<chuckles> ఓకేనా?
రైట్.
ఆవు పాలు ఎక్కడైనా దేశీ ఆవు పాలు కనుక దొరికితే చక్కగా పచ్చివి తీసుకొచ్చుకుని ఒక పావు లీటర్ పెట్టుకుంటే ఒక చిన్న గ్లాస్లో మీరు ఏం చేస్తారు అని అంటే గ్లాస్లో కొంచెం నువ్వులు, తెల్ల నువ్వులు వేసేసి రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఓం చైతన్య అశ్వత్థాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు చదివి పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేసి ఆ పాలల్లో నువ్వులు వేసినవి అక్కడ చెట్టు మొదల్లో పోయండి.
ఓకే.
అయితే ఇది మీరు లెవెన్ డేస్ కంటిన్యూగా చేయొచ్చు, ట్వంటీ వన్ డేస్ కూడా చేసుకోవచ్చు.
ఏ రోజు మొదలు పెట్టాలి?
సోమవారం మొదలు పెట్టచ్చు, లేదు అంటే కనుక అప్పులు తీరాలి ఖచ్చితంగా అంటే మంగళవారం నాడు స్టార్ట్ చేయొచ్చు. ఓకేనా?
Right right.
చేయొచ్చు. అయితే ఆదివారం మాత్రం సెలవు, ఎందుకంటే రావి చెట్టును ముట్టుకోకూడదు ఆదివారం, పూజ చేయొద్దు కాబట్టి ఆదివారం సెలవు అనమాట ఇక్కడ ఈ రెమెడీలో.
ఓకే. ఓ బ్రేక్ వచ్చినా పర్వాలేదు, బ్రేక్ వస్తుంది.
ఓకేనా? బ్రేక్ వచ్చినా పర్వాలేదు. ఆది <chuckles> ట్వంటీ వన్ డేస్ తీసుకున్నారనుకో, లేడీస్ దాంట్లో కూడా బ్రేక్ రాదు.
అయ్యో రైట్.
Eleven days twenty one days అయితే మనకేమి ఇవి పీరియడ్స్ అవి ఏమి రావు.
అవునవును, పీరియడ్స్ రావు. అవును.
ఆదివారం మాత్రం ఖచ్చితంగా లెవెన్ డేస్లోనూ వస్తుంది, ట్వంటీ వన్ డేస్లోనూ వస్తుంది. ఆ రోజు సెలవు తీసుకోవచ్చు. కంటిన్యూగా చేయడానికి మనం మంగ సోమవారం కానీ మంగళవారం కానీ స్టార్ట్ చేసుకోవచ్చు మార్నింగ్ పూట.
ఏ టైంలో చేయమంటారు?
శనివారం అయితే మాత్రం చాలా డెడికేటెడ్గా మనస్సు మొత్తం అక్కడే పెట్టి చేయండి.
ఓకే.
ఎందుకంటే శనివారం నాడు చేసిన అశ్వత్థ వృక్ష పూజ చాలా బాగా కలిసి వస్తుంది రావి చెట్టుకి.
పూజ.
పాపాలన్నీ కూడా తొలగిపోతాయట. శని భగవానుడు కూడా మనకి హెల్ప్ చేస్తాడట ఖచ్చితంగా. కాబట్టి తప్పకుండా అప్పుడు పూజ చేసుకోండి, మనస్ఫూర్తిగా చేసుకోండి. అక్కడ కూర్చొని ఏదన్నా భగవంతుడికి సంబంధించినవి హనుమాన్ చాలీసా కానీ, అలా లేదంటే రామరక్ష స్తోత్రం కానీ ఇవన్నీ ఏమన్నా కూడా చదువుకోవచ్చు అనమాట. శనివారం నాడు ఇంకా ఎక్స్ట్రాగా కూడా చేసుకోవచ్చు. చేస్తే గనక అప్పులు తీరడానికి అవకాశం ఉంటుంది.
అవకాశం ఉంటుంది. ఒకసారి ఆ మంత్రం మళ్ళీ చెప్పండి అక్క.
ఓం చైతన్య అశ్వత్థాయ నమః.
ఓకే. ఇది లెవెన్ టైమ్స్ ఆ చెట్టు దగ్గరే చదువుకోవాలి.
ఆ చెట్టు దగ్గరే చదువుకోండి. పదకొండు ప్రదక్షిణాలు చేసి పాలల్లో నువ్వులు వేసేసి అక్కడ చెట్టు మొదల్లో పోయండి.
మొదట్లో వేసి. ఇంకేమైనా నియమాలు ఉంటాయా ఈ రెమెడీ చేయడానికి?
అంటే మనం ప్రకృతిని పూజించేటప్పుడు ఖచ్చితంగా నాన్ వెజ్ తినకుండా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. ఓకే, ఎటువంటి పరిస్థితుల్లో నాన్ వెజ్ తినకండి. నాన్ వెజ్ అంటే ఎగ్స్ కూడా తినద్దా అని అడిగితే ఎగ్స్ కూడా తినకూడదు.
ఆ లెవెన్ డేస్.
శనివారం అయితే ఉల్లిపాయ వెల్లుల్లిపాయ కూడా దూరంగా ఉండండి. మీరు ఎంత నిష్టగా ఉంటే అంత ఫలితం కూడా చక్కగా వస్తుంది కాబట్టి. మరి ఇంట్లో వాళ్ళు తింటారండి అని అంటే మేము వండాలంటే అది కూడా చేయకూడదు. వాళ్ళు ఏమన్నా బయట నుంచి తెచ్చుకుంటే తిననీగాక. కానీ ఎవరైతే ఇది చేస్తున్నారో వాళ్ళు మాత్రం తినకుండా వండకుండా ఉండాలి. అది
అలాగే మేము సూతకంలో ఉన్నామండి, మరి మేము చేయొచ్చా అని అడిగే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఏం చెప్తారు?
అంటే మనం అప్పులు తీరడానికి చేసే పూజ కాబట్టి ఒకవేళ అట్లా అంటే రావి చెట్టు దగ్గరికి వెళ్తే ఆహ్, మొత్తం నా నారాయణ స్వరూపంగా మనం తీసుకుంటాం కాబట్టి, అలా వద్దు అని గనక మీకు అనిపిస్తే గనక కనీసం రుణ విమోచన అంగారక స్తోత్రం అని ఉంటుంది. అక్కడ కూర్చొని ఈ చెట్టు పాలవన్నీ ఏం పోయకుండా రావి చెట్టు నీడలో కూర్చొని ఆహ్, రుణ విమోచక అంగారక స్తోత్రం అయినా చదువుకోండి. చాలా బాగా క్లియర్ అయిపోతాయి డెబ్ట్స్ ఎటువంటి పరిస్థితుల్లోనూ. అట్లాగే క్రియేషన్ బుక్ అంటాం మనం. ఇది నా జీవితంలో టూ థౌజండ్ త్రీలో రాశాను నేను. బలానా బ్యాంక్‌లో అప్పు తీరిపోవాలి అని. ఎందుకు అనంటే ఒకసారి ఈఎంఐ కట్టడానికి వెళ్తే కొంచెం లేట్ అయితే మేనేజర్ కొంచెం ఇదిగా మాట్లాడారనమాట. మనసుకి బాధగా అనిపించింది.
మర్యాదగా
బాధగా అనిపించి ఎటువంటి పరిస్థితుల్లోనూ టూ థౌజండ్ ఫోర్‌లో ఈ బ్యాంక్‌లో అప్పు తీరిపోవాలి అని చెప్పి నేను రాశాను మామూలుగా. అప్పుడు మనకేం తెలీదు అసలు ఈ క్రియేషన్ బుక్ అని, మేనిఫెస్టేషన్ అని ఏమీ తెలీదు.
మేనిఫెస్టేషన్
మనసు బాధపడింది, తీరిపోవాలి అని చెప్పి రాసుకున్నాను నేను. నువ్వు నమ్ముతావో నమ్మవో టూ థౌజండ్ ఫోర్ కరెక్ట్‌గా ఆ టైంకి అప్పు తీరిపోయింది.
బాబా వన్ ఇయర్లో.
ఆ! నాకు చాలా బాగా అనిపిస్తుందనమాట. అది గుర్తొచ్చినప్పుడల్లా భలే అయిందే పని అనిపిస్తుంది. కాబట్టి క్రియేషన్ బుక్ దీని గురించి మనం ఒక వీడియో చేద్దాము. ఒక బుక్‌లో రాసుకోండి. మీకు ఎవరి అప్పు తీరిపోవాలి, ఏ టైం కల్లా తీరాలి అనేది మీకు స్ఫురణకి వస్తుంది. ఒక two months, three months time తీసుకొని. ఇప్పటికల్లా వాళ్ళ అప్పు తీరిపోయింది, ఆ టైం కల్లా అప్పు తీరిపోయిందని నాకు చాలా సంతోషంగా ఉంది భగవంతుడి దయ వల్ల అని చెప్పి రాసుకుని పెట్టుకోండి. ఖచ్చితంగా ఆ పని అవ్వడానికి అవకాశం ఉంటుంది.
రైట్ రైట్ తప్పకుండా అక్క, డెఫినెట్గా ఈ రావి చెట్టు దగ్గర రెమెడీ ఏదైతే చెప్పారో అది డెఫినెట్గా చేసుకుని, అలాగే క్రియేషన్ బుక్ అంటే డెఫినెట్గా ఇంకా నమ్మడం అనమాట.
హ్మ్. హ్మ్. అవును.
కన్ఫామ్గా ఇది జరుగుతుంది అని ఎప్పుడైతే నమ్ముతామో పని అవ్వడం కూడా స్టార్ట్ అవుతుంది ఆబ్వియస్గా.
హ్మ్. అవును. అవును.
రైట్, అలా చెప్పినటువంటి విధానాల్ని ఫాలో చేసి వాళ్ళ వాళ్ళ అప్పుల బాధల నుంచి బయటపడి బతుకుంటే బలసాకైనా తినొచ్చు, కానీ అప్పులు మాత్రం ఉండకూడదు.
హ్మ్. అవును. ఇంకొకటి, మీరు ఎక్కడన్నా హెవీ ఇంట్రెస్ట్ పే చేస్తున్నారా? ఇప్పుడు నేను హౌసింగ్ లోన్ ఉంది. ఆహ్, వేరే హౌసింగ్ లోన్‌కి వెళ్తే ఒక పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ తగ్గుతుందండి. మీరు మా బ్యాంక్‌కొచ్చేయండి అని చెప్పి వాళ్ళు అడగడం అడిగారు. అడిగినప్పుడు పాయింట్ ఫైవే కదా అని నేను అట్లా ఆలోచించలేదు. ఎంత డిఫరెన్స్ వస్తుందని నేను చూసుకున్నా. అమ్మో! నెలకు ఒక మూడు నాలుగు వేలు ఈజీగా తేడా వస్తుంది అని నాకు అనిపించి ఆహ్, నేను బ్యాంకుకి వెళ్ళి నేను మారిపోతాను అనంటే బ్యాంక్ వాళ్ళు నన్ను అడిగారు. ఎందుకు మీరు మారిపోదాం అనుకుంటున్నారంటే, మీరు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తగ్గించమంటే మేము తగ్గించమనని అప్పుడు అన్నారు. ఇంక అందుకే నేను మారిపోవాలనుకుంటున్నాను అని చెప్పి అనడము. అలా కాదు, రిక్వెస్టింగ్ లెటర్ మీరు కాల్ చేయండి, ఇలా మెయిల్ పెట్టండి అంటే మెయిల్ పెట్టడం జరిగింది. ఇప్పుడున్న బ్యాంక్ వాళ్ళే తగ్గించారు మళ్ళీ. తగ్గించారు. అంటే మనం అనుకుంటాం దైనందిన జీవితంలో చాలా బిజీగా ఉంటాం, వెళ్దాం చేద్దాం అనుకుంటున్నాం. నాకే ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ కంటిన్యూగా తిరగాల్సి వచ్చింది బ్యాంక్‌కి. కాల్ చేయాల్సి వచ్చింది. ఏమండి మీరు ప్రాసెస్ చేస్తున్నారు, మీరు తగ్గిస్తా అన్నారు కదా, ఏమైంది అంటే మేము చేస్తున్నాం చూస్తున్నామని ఆ మంత్లో చేశారు వాళ్ళు. అయితే ఆ ఫిఫ్టీన్ డేస్ తిరగడం అనేది కొంచెం కష్టమనే అనిపించింది.
జరిగింది.
కానీ తగ్గింది, సంతోషం కదా.
ఆహ్, ఆహ్, మనకి డిఫరెన్స్ వచ్చింది ఒక ఫోర్ థౌసండ్. అట్లా మనం ఎక్కడన్నా ఎక్కువగా కడుతున్నామా? ఏ ఎక్కడన్నా వెళ్తే మనకి ఎంత అమౌంట్ తగ్గుతుంది, దాన్ని మనం ఎట్లా మళ్ళీ మనం ఎలా ఉపయోగించుకోవాలి దాని మీద అని చెప్పి మనం ఆలోచించుకోవాలి.
తప్పకుండా.
ఖచ్చితంగా ఇలాంటి ప్రణాళికలు వేసుకుంటే కూడా మనీని తొందరగా అట్రాక్ట్ చేసే టెక్నిక్ ఇది మనం. కాబట్టి ఇవి కూడా చూసుకోవాల్సిందిగా నేను చెప్తున్నా.
రైట్, బ్యూటిఫుల్ అక్క.
హ్మ్.
అంటే ఫైనాన్షియల్ డిసిప్లైన్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. అలాగే మీరు అన్నట్టుగా ప్రణాళిక అనేది ఖచ్చితంగా ఉండాలి.
అవును.
అప్పుడే లక్ష్మీదేవిని పట్టుకుంటేనే కదా ఉండేది, లేకపోతే వెళ్ళిపోవాలి, శుభ్రంగా వెళ్ళిపోతుంది, ఇబ్బంది ఏమీ లేదు.
హ్మ్.
<laughs> అసలే చంచల మనస్తత్వం కలిగింది.
<laughs> అవును.